ఈ రోజు కులరహిత సమాజం కోసం, అణగారిన వర్గాల అభివృద్ధి కోసం ఎన్నో ఉద్యమాలు చేసి సమ సమాజ నిర్మాణం కోసం పాటుపడిన మహాత్ముడు మన మహాత్మా జ్యోతిరావు ఫూలే. అటువంటి మహనీయుడి వర్ధంతిని పురస్కరించుకొని బోడుప్పల్ ఫెడరేషన్ ఆద్వర్యంలో ఘనంగా వర్ధంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాపోలు రాములు గారు మాట్లాడుతూ జ్యోతిరావు ఫూలే, సావిత్రిబాయి ఫూలే జీవిత చరిత్రను పిల్లలకు పాఠ్యపుస్తకాల్లో చేర్చి ఆయన చేసిన కృషి తెలియజేయాలని సూచించారు. మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి త్యాగం మరవలేనిదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ శ్రీ వెడ్ల శ్రీనివాస్ రెడ్డి, ముఖ్య సలహాదారులు వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి, వర్కింగ్ ప్రెసిడెంట్ బల్లారం మహేష్, కో అధికారి శ్రీనివాస్ గుప్తా, అధ్యక్షులు శ్రీ అబ్రహాం లింకన్ మరియు కాలనీ వాసులు పాల్గొన్నారు. ఫెడరేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సంఘ సంస్కర్త, మొట్టమొదటి తెలుగు ఉపాధ్యాయుడు, మొట్టమొదటి ఉపాధ్యాయుడు మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఫెడరేషన్ కార్యాలయంలో ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఆ మహనీయుడి యొక్క ఆశయాలను కొనసాగిస్తామని, వారు బతుకున్న కాలంలో అనేకమైనటువంటి సత్యశోధక సమాజ్ అనేటువంటి సంస్థలు స్థాపించి ఆ సంఘం ద్వారా అనేక మందికి విద్యా బోధన చేయించినటువంటి మహానుభావుడు. అదేవిధంగా బాలికలకు మొట్టమొదటిసారిగా పాఠశాలలు పెట్టినటువంటి మహానుభావుడు సావిత్రిబాయి పూలే అండ్ జ్యోతిరావు పూలే. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి ప్లేగ్ వ్యాధులు వచ్చినప్పుడు స్వయంగా తాను ఫెడరేషన్ తన యొక్క సంఘం ద్వారా, సంఘం కార్యకర్తల ద్వారా సేవలు చేస్తూ సేవలు అందించినటువంటి మహానుభావుడు. ఆ రోజు ఉన్నటువంటి ఈ అంతరాలకు వ్యతిరేకంగా, ఈ కుల మతాల వ్యత్యాసానికి వ్యతిరేకంగా, ఈ అణిచివేతకు వ్యతిరేకంగా ప్రశ్నించినటువంటి తొలి తొలి మా సంఘ సంస్కర్త మన పూలే గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. వారు జీవితాంతము పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఇరవై పద్దెనిమిది వందల ఇరవై ఏడు నుంచి పద్దెనిమిది వందల తొంభై తొంభై మధ్య కాలంలో మొట్టమొదటిసారిగా అనేక మంది మరి వారు సంఘం ద్వారా వారు బాలికలకు పాఠశాలలు చెప్పడం కానీ, అదేవిధంగా ఎడ్యుకేట్ చేసే ప్రోగ్రామ్స్ కానీ, ఈ కుల కులాల మతాలకు అతీతంగా పోరాటం చేయడం కానీ, అణచివేతకు వ్యతిరేకంగా మాట్లాడడం కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి మహానుభావుడు, అనేక అవమానాలు కూడా గురైనటువంటి మహానుభావుడు జ్యోతిరావు ఆయన ఆశయాలు కొనసాగిస్తాం. ఫెడరేషన్ పక్షాన ఫెడరేషన్ కూడా వారి ఆశయాల్లో భాగంగా ముందుకు పోతా ఉంది. మా ఆయన యొక్క ఉమ్, ఆశయాలను తీసుకొని ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ, విద్యావంతులు చేస్తూ, ప్రశ్నిస్తూ ముందుకు పోతా ఉంది. ఈ సందర్భంగా వారికి మరొకసారి జోహార్లు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.